కిక్కు కావాల్సిందే. 3 రోజుల్లో నూతన మద్యం షాపులు ప్రారంభం. స్థానిక ఎన్నికలు, న్యూ ఇయర్ వేడుకలు, మేడారం జాతర ఫుల్ సేల్స్. అబ్బో ఇక సేల్సే సేల్స్. తెలంగాణ ప్రజలు, తెలంగాణలో ఉన్నటువంటి చాలా మంది తాగి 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 మరి ప్రభుత్వానికి అందిస్తున్నటువంటి ట్యాక్సులు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేనిఫెస్టో కమిటీ చైర్మన్ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, ఆ సునీల్ కనుగోలు ఏడదాక్కున్నాడో బెల్ట్ తీసుకొని కొట్టుకుంటారండి తెలంగాణకు నెల్లూరు నుండి. లిక్కరే లేకుండా చేస్తాం రా బాయ్ మేము తెలంగాణలో. మేము కాంగ్రెస్ అధికారంలోకి వస్తే గల్లీ గల్లీకో లిక్కర్ షాప్ ఉన్నది, మేము లిక్కర్ లేకుండా చేస్తాం, బెల్ట్ షాపులు లేకుండా చేస్తామని ప్రగల్భాలు పలికినటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఏడా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏడా, ఏడదాక్కున్నావు రేవంత్ అన్న? కొత్త బెల్ట్ షాపులకి మీరు ఇచ్చిర్రు కదా మేనిఫెస్టోనా? మేము ఎప్పుడు ఇచ్చినాం? నేను తెలంగాణకే నా ముఖ్యమంత్రిని, ఈ ఆంధ్ర రాష్ట్రానికా ఇంకేదైనా రాష్ట్రానికా అన్నట్టు మా రేవంత్ అన్న అప్పుడప్పుడు చెప్పాలి. రేవంత్ అన్న నువ్వే రేవంత్ అన్న ముఖ్యమంత్రివి, తెలంగాణకి రెండవ ముఖ్యమంత్రివి నువ్వే అన్నా, నువ్వు మాట ఇచ్చినావన్నా మేనిఫెస్టోలా. అప్పుడప్పుడు ఇట్లా తట్టి లేపాలన్నట్టు. అప్పుడు రైట్, అప్పుడు నాకు గుర్తొస్తుంది నేను ముఖ్యమంత్రిని, ఎస్ నేను మాట ఇచ్చిన. ఇప్పుడు ఎట్లా ఇది నూతన మద్యం షాపులు ఎట్లా ఓపెన్ చేస్తారా భయ్? నాకు అర్థం కాదు, నాకు తెలియకుండానే జరిగింది ఇదంతా. అవును రేవంత్ అన్న, తెలంగాణలో 1000 కోట్ల లిక్కర్ స్కామ్ జరిగింది, నీకు ఎరికేనా? మరి జూపల్లి కృష్ణారావు ఉన్నాడా దాని వెనకాల, లేకపోతే మీ అన్నదమ్ములు ఉన్నారా? 1000 కోట్ల స్కామ్ జరిగింది రేవంత్ అన్న తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత. మరి ఏం చేద్దామంటావు? ఎట్లా జరిగిందంటావు? లిక్కరే లేకుండా చేస్తాను కదా రేవంత్ అన్న, అట్లీస్ట్ నీ కొడంగల్లో కూడా చేయలేకపోయినవే. ఇదబ్బా పరిస్థితి. మొత్తానికి పండగే పండగ పోయిగా. జనవరి న్యూ ఇయరు, క్రిస్మస్, పంచాయతీ ఎన్నికలు, జాతరలు, ఇదంతా అయిపోయాక మళ్ళీ హాస్పిటల్ ఖర్చులు, తాగాలే, అక్కడ ఖర్చు పెట్టాలి. రెండు ప్రభుత్వ రెవెన్యూయే. అది కార్పొరేట్ హాస్పిటల్ కలిసి వస్తుంది, ఇది ఇక్కడ కలిసి వస్తుంది, అంతే తేడా.